హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శాంతి స్వరూప. నేను బీటెక్ చదవటం జరిగింది. నేను ఈ ఛానల్ ద్వారా నేను బైబిల్ విషయాల గురించి, బైబిల్ పైన అవగాహన, ఇంకా బైబిల్ మనం ఎలా చదవాలి, ఇంకా దేవుని యొక్క ప్రేమ ఏంటి, దేవుని యొక్క ఆలోచన ఏంటి, దేవుని మనిషిని ఎలా సృజించాలి, ప్రకృతిని ఎలా సృజించాలి, ఇంకా మనిషిని ఎందుకు సృజించారు, ఇంకా మనిషి కోసం దేవుడు ఏం చేస్తారు, ఇంకా త్రిత్వము, త్రియేక దేవుడు, ఇంకా యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేస్తారు, ఇంకా యేసుక్రీస్తు వారు ప్రేమ ఏంటి, పరిశుద్ధాత్మ దేవుని ఎందుకు పంపించారు, ఎలా పంపించారు, ఇంకా ఆత్మలు ఉన్నాయా, ఇంకా స్వస్థతల గురించి అవగాహన, ఇంకా ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి అనేక విషయాల గురించి, ఇంకా త్రిత్వం, త్రియేక దేవుడు అనే దాని గురించి, ఇంకా దశం భాగాల గురించి, ఇంకా ఆశీర్వాదాలు అంటే ఏంటి, ఇంకా దేవుడు మనకి ఏ పని ఇచ్చారు అనే దేని విషయాల గురించి, ఇంకా క్వశ్చన్స్ ఆన్సర్స్ చెప్పడం జరుగుతుంది. ఇంకా బైబిల్ని మనం ఎలా ఏ ఉద్దేశంతో చదవాలి, బైబిల్ మనకి ఎలా వచ్చింది, ఇంకా ఎలా ప్రింట్ చేయటం జరిగింది, ఇంకా శిష్యులైన వాళ్ళు ఎలా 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 తన లైఫ్ త్యాగం చేస్తారు, మళ్ళీ వాళ్ళు చేసినటువంటి పరిచర్య, పౌలు గారి పరిచర్య, ఇలా అనేక విషయాల గురించి నేను ఈ ఛానల్ ద్వారా షేర్ చేసుకుంటాను. ఇంకా దేవుడు ప్రకృతిని ఎలా సృజించాడు, దేవుడి యొక్క జ్ఞానం ఏంటి, బైబిల్ హిస్టారికల్ బుక్ లేకపోతే మామూలు బుక్, ఇంకా దేవుడు ఇచ్చినటువంటి ప్రకృతి ఎలా సృజింపబడింది, పంచభూతాలు అంటే ఏంటి, ఇంకా దేవదూతల గురించి అవగాహన, ఇంకా సైతాన్ చెప్పిన సైతాన్ గురించి, సైతాన్ చేసినటువంటి పనుల గురించి, ఇంకా అనేక ప్రవక్తల గురించి, ప్రవక్తలు చెప్పినటువంటి ప్రవచనాల గురించి, అవి నెరవేరాయా లేదా అనే దాని గురించిన అవగాహన ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. ఇంకా అనేక మందికి క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. బైబిల్లో ఉన్నటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ కూడా ఈ ఛానల్ ద్వారా చెప్పడం జరుగుతుంది. సో ఈ ఛానల్ అందుకే క్రియేట్ చేయటం జరిగింది. ఇంకా నా గురించి చెప్పాలంటే నేను చిన్నప్పటి నుంచి కొంచెం వీక్గా పుట్టడం జరిగింది. నేను 3 years వరకు నడిచేదాన్ని కాదు, మాట్లాడేదాన్ని కాదు, చదివేదాన్ని కాదు, అంటే నార్మల్ గ్రోతింగ్ లేదు. చాలామందికి చాలా డాక్టర్స్ తీసుకెళ్ళటం జరిగింది. కానీ ఎవరు సిఎంసి బెంగళూరు తమిళనాడుకు తీసుకెళ్ళటం జరిగింది. కానీ ఆ డాక్టర్స్కు చెప్పటం ఏం జరిగిందంటే, ఆ డాక్టర్స్ ఏం చెప్పారంటే, మీ పాప చదవలేదు, నడవలేదు, మాట్లాడలేదు అని చెప్పారు. లైఫ్ లాంగ్ అలాగే ఉంటారు చెప్పడం జరిగింది. ఇంకా నా తల్లిదండ్రులు ఏం చేయలేక దేవుని పైన ఆధారపడి ఉంటా వచ్చారు. అలా ఒకరోజు దేవుని యొక్క కృపను బట్టి నన్ను లేవనెత్తారు, నన్ను నడిపించారు, మాట్లాడించారు. అప్పటి నుంచి నేను చదవటం, ఇంకా నడవటం, మాట్లాడటం స్టార్ట్ చేయటం జరిగింది. ఇప్పటి వరకు దేవుని కృపను బట్టి నడిపించారు, పోషించుకుంటూ వచ్చారు. నేను దేవుని యొక్క కృపను బట్టి నేను చదువుకుంటా వచ్చాను. బీటెక్ వరకు చదవటానికి దేవుడు ఎంతగానో కృప చూపిస్తారు. నేను దేవునికి మహిమకరంగా నేను అందరితో సమానంగా చదవాలి. నేను బీటెక్ చదవటం జరిగింది. దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క జ్ఞానాన్ని బట్టి నేను చదవటం జరిగింది. తర్వాత కూడా సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక 5 years job చేయటం కూడా జరిగింది దేవుని కృపను బట్టి. అలా నా లైఫ్లో ఎన్నో మేలు చేశారు. నేను ఇప్పుడు ఏమై ఉన్నాను అదే దేవుని యొక్క కృపను బట్టి. కాబట్టి నేను దేవునికి మహిమకరం బైబిల్ గురించిన అవగాహన, దేవుని యొక్క ప్రేమ, దేవుడు మనిషిని ఎంతో ప్రేమించారు అనే విషయాల గురించి నేను మీతో షేర్ చేసుకున్నామని ఆశపడుతున్నాను. మీరు నా మాట అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇంకా బైబిల్లో ఉన్నటువంటి అనేక విషయాల గురించి, బైబిల్ ఎలా చదవాలి, ఎలా అవగాహన చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకోవటానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఇంకా మనిషి ఎలా రక్షించబడతారు, బాప్తిసం అంటే ఏంటి, ఇంకా రక్షించబడ్డాక ఏం చేయాలి, పరలోకానికి ఎవరు వెళ్తారు, ఎలా వెళ్ళాలి, ఇంకా నరకం అనేది ఉందా లేదా, ఇంకా అనేక విషయాల గురించి ఈ ఛానల్ ద్వారా మీతో షేర్ చేసుకుంటాను. మీరు మీకు ఇంట్రెస్టింగ్గా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇంకా నా మాట అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా బైబిల్లో ఉన్నటువంటి నాలెడ్జ్ని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. Please like, share and subscribe to my channel. Thank you.